ఆరోగ్యం మన జీవితంలో అమూల్యమైనది, కానీ అనుకోని ఆరోగ్య సమస్యలు భారీ ఖర్చులు తేవచ్చు. హెల్త్ ఇన్సూరెన్స్ మీకు ఫైనాన్షియల్ ప్రొటెక్షన్ ఇస్తుంది. సో ఈరోజు వీడియోలో మనం హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఏంటి, హెల్త్ ఇన్సూరెన్స్ వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఎలా కవరేజ్ తీసుకోవాలి, ఫేక్ హెల్త్ ఇన్సూరెన్స్ని ఎలా గమనించాలని చెప్పేసి ఈ వీడియోలో నేర్చుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తున్న అనేది చాలా ఇంపార్టెంట్ వీడియో, మీ అందరికి ఉపయోగపడే వీడియో. అండ్ ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. First of all health insurance అంటే ఏంటి? హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఒక పాలసీ. మీరు ప్రీమియం చెల్లిస్తారు. యాక్సిడెంట్ లేదా సీరియస్ ఇల్నెస్ వచ్చినప్పుడు వైద్య ఖర్చులు ఆ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ కవర్ చేస్తాయి అన్నమాట. దీన్నే హెల్త్ ఇన్సూరెన్స్ అని అంటారు. హెల్త్ ఇన్సూరెన్స్ యొక్క ముఖ్యత చూద్దాము. అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెన్సెస్ నుండి రక్షణ ఇస్తుంది. ఫైనాన్షియల్ సెక్యూరిటీ, ఫ్యామిలీపై భారం తగ్గుతుంది. ట్యాక్స్ బెనిఫిట్, సెక్షన్ 80D ప్రకారం ట్యాక్స్ డిడక్షన్ ఉంటుంది. పీస్ ఆఫ్ మైండ్, ప్యానిక్ లేకుండా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవచ్చు అనమాట. సో మనం హెల్త్ ఇన్సూరెన్స్ ప్లాన్ ఎలా ఎంచుకోవాలి, ఏం పాయింట్స్ మనం చూసుకోవాలి? First of all coverage limit minimum 5 లక్షల నుండి 20 లక్షల వరకు చూసుకోవాలి. నెట్వర్క్ హాస్పిటల్స్, క్యాష్లెస్ ఫెసిలిటీ కోసం వెరిఫై చేసుకోండి. ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్, పాత ఆరోగ్య సమస్యలకి కవరేజ్ ఉందా లేదా అని చెప్పేసి మనం చూసుకోవాలి. ప్రీమియం, బడ్జెట్లో సరిపడే ప్లాన్స్ చూసుకోవాలి. Add ons, critical illness, maternity, OPD cover వంటి ఎక్స్ట్రా ఆప్షన్స్ ఇందులో వర్తిస్తాయా లేదా అది కూడా మనం చూసుకోవాలి. అండ్ హెల్త్ ఇన్సూరెన్స్లో టైప్స్ ఏంటో చూద్దాము. ఇండివిజువల్ ప్లాన్ ఉంటుంది, ఒక వ్యక్తికి మాత్రమే కవరేజ్ ఇస్తుంది అనమాట. ఫ్యామిలీ ఫ్లోటర్ ప్లాన్, ఫ్యామిలీ మొత్తానికి కవరేజ్ ఇస్తుంది అనమాట. టాప్ ప్లాన్, మెయిన్ పాలసీపై ఎక్స్ట్రా కవరేజ్ అనేది ఉంటుందన్నమాట. సో ఇప్పుడు Claim Process ఎలా చేయాలో చూద్దాము. యాక్సిడెంట్ లేదా ఇల్నెస్ వచ్చిన వెంటనే కంపెనీకి మనం ఇన్ఫార్మ్ చేయాలి. క్యాష్లెస్ ఫెసిలిటీ కోసం నెట్వర్క్ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డాక్యుమెంట్స్ మనం ఏం తీసుకెళ్ళాలంటే policy copy, ID proof, medical bills, discharge summary submit చేయాలన్నమాట. వెరిఫికేషన్ తర్వాత పేమెంట్ డైరెక్ట్ హాస్పిటల్కి వచ్చేస్తుంది, లేదా మనం రిఫండ్ కావాలంటే రిఫండ్ కూడా మనం తీసుకోవచ్చు బిల్స్ ద్వారా. అండ్ దీనికి టిప్స్ ఏంటంటే ప్రాపర్ కవరేజ్ కోసం పాలసీ కంపేర్ చేయండి, పాలసీ రెన్యువల్ మర్చిపోకండి. ఫ్యామిలీ ఫ్లోటర్ ప్లాన్ మెంబర్ ప్రొటెక్షన్కి బెస్ట్ అనమాట. సో ఇప్పుడు ఫేక్ హెల్త్ ఇన్సూరెన్స్ని ఎలా తెలుసుకోవాలో చూద్దాము. కంపెనీ ఎలా గుర్తించాలంటే IRDAI registration verify చేయండి. దానికి కింద లింక్ వస్తుంది, ఆ లింక్ మీద క్లిక్ చేయండి. లో ప్రీమియమ్స్, చాలా తక్కువ చెల్లింపులు సస్పిషియస్ అనమాట. No contact info, fake address, official address, phone number, email verify చేయండి. Pressure sales tactics, emergency push చేయడం suspicious. Online reviews and complaints check చేయండి. ఓన్లీ వాట్సాప్ కమ్యూనికేషన్ ఉండాలి. No official policy papers avoid చేయండి. సో లాస్ట్గా ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఫ్యూచర్ సెక్యూరిటీ కోసం investment, proper plan plus verified company equal to financial peace అనమాట. స్మాల్ ప్రీమియం చెల్లించి యాక్సిడెంట్ లేదా సీరియస్ ఇల్నెస్ పై హ్యూజ్ ప్రొటెక్షన్ మీరు పొందొచ్చు. ఫేక్ కంపెనీస్ నుండి దూరంగా ఉండడానికి IRDAIలో వెరిఫై చేయండి, ఆ యొక్క కంపెనీ ఫేకా కాదా అని చెప్పేసి. సో ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే health is wealth, insurance is security. Don't wait, insure today. Video కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఈ హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఏంటో తెలుస్తుంది. And thank you for watching.